యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కొవ్వలి గ్రామము వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబానికి చేసిన మేలులను బట్టి, ప్రభువు వారి ప్రార్థనకి ఇచ్చిన జవాబును బట్టి ఈ ఎపిసోడ్కు సహోదరి సహకారాన్ని పంపారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి సహోదరుల కుటుంబాలని ప్రభువు దీవించాలని మేము ప్రార్థిస్తున్నాము. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావలెను. ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీకు వందనాలు. కొవ్వలి వాస్తవ్యులు మీ దాసురాలు కుటుంబం నాయన ఎపిసోడ్కి సహకారం ఇచ్చినారు. బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి మా ప్రేక్షకులు ఆధ్యాత్మికంగా మేలు పొందాలి, సహాయం చేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట విజ్ఞాపన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. తేమానీయుడైన ఎలీఫజు యోబునకు రెండవ పర్యాయం ప్రత్యుత్తరం ఇస్తున్నటువంటి పాఠంలో భాగం ఇది. దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు తేలికగా ఉన్నదా? ఇట్లు నీతో మృదువుగా పలుకబడిన వాక్యము తేలికగా ఉన్నదా? నీ హృదయము ఎలా కృంగిపోయెను? నీ కన్నులు ఎలా ఎర్రబారుచున్నవి? దేవుని మీద నీవు ఎలా ఆగ్రహపడుతున్నావు? నీ నోటి నుండి అట్టి మాటలను ఎలా రాణిస్తూ ఉన్నావు? శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు? నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు? ఈ 4 వచనాల్లో 8 ప్రశ్నార్థకాలు సంధిస్తున్నాడు. ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క బాణం లాంటిది. యోబును నిలదీస్తున్నాడు ఎలీఫజు. ఎలీఫజు సాధారణ వ్యక్తి కాదు, మహాజ్ఞాని. దేవుని యొక్క అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రదర్శన అతడు చేయగలిగిన వాడుగా ఉన్నాడు.
ఇశ్శాఖారు గోత్రంలో యోబు యొక్క ఉనికిని మనం ఆదికాండంలో గుర్తెరిగాం. కనుక యోబు యొక్క కాంటెంపరరీస్గా ఇంకా అప్పటికి ఈ ధర్మశాస్త్రం ఇవ్వబడలేదనేది తెలియచేస్తున్నారు బైబిల్ పండితులు. అయితే ఈ యొక్క అధ్యాయంలోనే 19వ వచనములో అన్యులు అనేటువంటి పదము, స్వాస్థ్యము పొందిన దేశములో నివసించిన జ్ఞానులు అనే పదాలను బట్టి రెండవ ఆలోచన వస్తుంది. అన్యులు, ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు అనేటువంటి పదం మనం, లేకపోతే స్వజనులు అనేటువంటి పదం అబ్రహాము యొక్క సంతానం నుండి తీసుకుంటే ఆ వచనం సరిపోతుంది. కానీ స్వాస్థ్యం పొందిన జ్ఞానులు అన్నప్పుడు ఈ స్వాస్థ్యం అనేటువంటి పదం యెహోషువ కాలం తర్వాతే ఇశ్రాయేలీయులు వినియోగించినటువంటి వారుగా కనిపిస్తారు. స్వాస్థ్యం పొందిన వారు స్వజనులు, స్వాస్థ్యం లేని వారు అన్యజనులుగా యెహోషువ కాలం నుండి ఎంచబడటం పరిపాటిగా సంభవించింది. ఇక ఇక్కడిచ్చిన 8 ప్రశ్నలు మనం చూస్తే యోబుతో ఎలీఫజు మాట్లాడుతూ దేవుడు ఇచ్చినటువంటి ఆదరణ నీకు తేలికగా ఉన్నదా? చూడండి, యోబు తన యొక్క బాధలో మాట్లాడుతున్నాడు. ఆ బాధ అతనిని ప్రభావితం చేసింది. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటట్లు ఆ బాధ అతనిని మోటివేట్ చేసింది. దానిని ఖండించి మాట్లాడుతున్నారు వీళ్ళు. నీతో మృదువుగా పలుకబడిన వాక్యము నీకు తేలికగా ఉన్నదా? తేలికగా ఉన్నదా అన్నప్పుడు are you taking it as a joke, you are not serious in this అనేటువంటి భావన వెలువడుతోంది. అవును, దేవుని మాటలు చాలా మంది తేలికగా తీసుకుంటున్నాము. కానీ వాస్తవంగా అధిక ప్రాధాన్యత ఇవ్వవలసినది దేవుని యొక్క వాక్యానికి. కానీ దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వటం చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం 21వ శతాబ్దపు క్రైస్తవ్యం దేవుని యొక్క వాక్యానికి ఇచ్చేటువంటి చోటు చాలా తక్కువైపోయింది. ఉదాహరణలు రెండు చెబుతాను. క్రిస్టియన్ మ్యారేజెస్, క్రైస్తవ వివాహాల్లో దేవుని వాక్యానికి చోటు ఉండటం లేదు. క్రిస్టియన్ మిషనరీ మీటింగ్స్, సువార్త సభల్లో పాటలకు, సాక్ష్యాలకు, అనౌన్స్మెంట్స్కు, ఇతర కార్యక్రమాలకి, నృత్యాలకి చోటు ఉంటుంది. కానీ వాక్యానికి చోటు ఇవ్వటం సమయం తగ్గిపోయింది.
చాలా తేలికగా తీసుకోవటమే దీనికి కారణం అనేది నా భావన. సోదరుడా సోదరి, దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రామినెంట్గా ఎంచుకోవాలి. ప్రముఖమైనటువంటిదిగా, ప్రాముఖ్యమైనటువంటిదిగా మనం ఎంచుకోవాలి. అలా ఎంచుకొనక వాక్యమును తేలికగా ఎంచుకుంటే మనం ఆశీర్వాదం పొందలేము, మన శ్రమలో మనకు నిరీక్షణ కలుగదు. 12వ వచనం, నీ హృదయము ఎలా కృంగిపోయెను, నీ కన్నులు ఎలా ఎర్రబారుచున్నవి. చూడండి, నీ హృదయం ఎందుకు కుంగిపోయింది? నీకు వాక్యం తెలియదా? నీవు బోధకుడి స్థాయిలో లేవా? ఎందుకు మరి నీ హృదయాన్ని కృంగిపోయేట్టుగా నీవు అనుమతించుకుంటున్నావు? కృంగిపోనవసరం లేదు. అనారోగ్యం వచ్చింది కదా అని కృంగిపోనవసరం లేదు. సంతానం చనిపోయారు కదా అని కృంగిపోనవసరం లేదు. ఆస్తి పాస్తులు కరిగిపోయాయని కృంగిపోనవసరం లేదు. ఆరోగ్యం పాడైపోయిందని కృంగిపోనవసరం లేదు. ఎందుకు కృంగిపోనవసరం లేదు అనగా మనకొక నిరీక్షణ ఉన్నది. ఈ లోకంలోనికి మనం ఏమీ తీసుకుని రాలేదు, ఏమీ తీసుకుని పోలేము. ఈ లోకంలో మనము గతించిపోయే నీడ వలె వెళ్ళిపోతాం. మనకు నిరీక్షణ ఉంది. దేవుని యందు మన జీవితం శాశ్వతమైనటువంటిదిగానే ఉంటుంది. కాబట్టి తాత్కాలికమైనటువంటి అనారోగ్యానికి, ఆపదలకు మన ఆత్మీయ విశ్వాసాన్ని పణంగా పెట్టకూడదు. నీ హృదయం ఎలా కృంగిపోయెను, నీకు నువ్వు జవాబు చెప్పుకోలేకపోతున్నావా అని ఇందులో అర్థం స్ఫురిస్తోంది. అవును, నీవు ఎలా కృంగిపోయావు? కృంగిపోకూడదు. కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, శ్రమలో కృంగిన వాడవైతే చేతగాని వాడివి అవుతావు అన్నాడు. నిజమే, శ్రమకాలంలో కృంగిపోతే మనమేం చేయలేం. కృంగిపోక నిలిచి ధైర్యంగా పనిచేసిన వాడు విజయాలను పొందుతాడు. శ్రమలు, కష్టాలు, నష్టాలు, ఆపదలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా సర్వసాధారణమే. వీటి చేత మనం నిలిచిపోయే వారంగా ఉండకూడదు. వీటిని జయించుకుని సాగిపోయే వారంగా ఉండాలి. నీ కన్నులు ఎలా ఎర్రబారుతూ ఉన్నాయి అంటే నీకు ఎందుకు కోపం వస్తుంది? Why you are getting angry? ఎందుకు నీవు రోషం తెచ్చుకుంటున్నావు? కండ్లు ఎర్రబడిపోతావు అంటే వాళ్ళు బీపీ తెచ్చుకున్నట్లే, కోపం తెచ్చుకున్నట్లు, రోషం తెచ్చుకున్నట్లు. నీవేంటి దేవుని మీద కళ్ళు ఎర్ర చేస్తున్నావు? ఇది ప్రశ్న. దేవుని మీద కండ్లు ఎర్ర చేయటమా? ఎంత భయంకరం.
ఆయన మన మీద కన్నెర చేస్తే మనం ఉంటామా అసలు? మనమే పాటి వాళ్ళం దేవుని పైన కన్నెర చేయటానికి? కనుక యోబులో నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఎలీఫజు గమనిస్తున్నాడు. నీ కండ్లు ఎర్రబడుతున్నాయి, కారణం ఏమిటి? ఎవరిపై నీవు కన్నెర చేస్తున్నావో నీకు అసలు అర్థమవుతోందా అనేది ప్రశ్న. దేవుని మీద నీవేళ ఆగ్రహపడుతున్నావు? డైరెక్ట్ అయిపోయాడు ఎలీఫజు. దేవుని మీద నీవేళ ఆగ్రహపడుతున్నావు? మన్ను తనను సృష్టించిన వానితో ఈలాగున నన్ను ఎందుకు చేసావని చెప్పవచ్చునా? చెప్పరాదు, చెప్పటానికి చాలదు. కుమ్మరి తనను చేసిన వానితో ఇట్లెందుకు రూపొందించావు అని చెప్పటానికి ఎట్ల అధికారం లేదో, మన జీవితంలో దేవుడు దేనిని చేసినా, సాధించినా, శోధించినా, అనుగ్రహించినా ఆయన ప్రశ్నించటానికి మనకు అధికారం లేదు. ఆయన ఏది చేసినా దాని వెనకాల ఆయన న్యాయపూర్వక గుణలక్షణాలే ఉంటాయి తప్ప మరొక విధానం ఉండదు. ఆయన పాపరహితుడు, పాపము ఆయన యందు లేదు. నీ నోటి నుండి అట్టి మాటలు ఎలా రాణిస్తూ ఉన్నావు? ఈ ప్రశ్నకు ప్రతి ఒక్కరూ జవాబు చెప్పాలి. చాలా సందర్భాల్లో నన్ను నా మిత్రులు అడిగారు, నీవు సేవకుడువు కదా, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావని. వెంటనే నేను దిద్దుబాటు చేసుకున్నాను. నేను అసహించుకోలేదు, కోపగించుకోలేదు. నా నోటి మాట, నా హృదయ ధ్యానం దేవునికి అంగీకారంగా ఉండాలనేది నా ప్రార్థన ఎల్లవేళలా. మీకు నేను మనవి చేస్తున్నాను, మన మాటలు దేవుని గాయపరిచేవిగా ఉండకూడదు. మన నోటి మాటలు దేవుని యొక్క గుణలక్షణాలను ప్రశ్నించేవిగా ఉండకూడదు. విశ్వాసులమైన మనమే దేవుని గురించి ఇలా మాట్లాడితే అన్యజనులు ఇంకెలా మాట్లాడతారు? నీవేళ నీ నోటి నుండి ఇట్టి మాటలను రాణిస్తున్నావు. Why are you not controlling your tongue? నీ మాటలు నీవు ఎందుకు నియంత్రించుకోలేకపోతున్నావు? ఏమిటి నిన్ను అంతగా ప్రేరేపిస్తోంది దేవునికి వ్యతిరేకంగా? అది పాపం కాదా? నీతి దేవునికి వ్యతిరేకంగా పోరాడుతుందా? పోరాడదే, వాస్తవం. సత్యము సత్యానికి వ్యతిరేకంగా మాట్లాడదే. దేవుని యొక్క గుణలక్షణాలకు వ్యతిరేకంగా ఎన్నడూ కూడా నీతి న్యాయాలు పోరాడవే, వాస్తవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో తప్పును జస్టిఫై చేసుకోవటానికి అక్రమం చేస్తూ ఉంటాం మనం. అది ప్రమాదకరమైనది, ఆక్షేపణకు గురయ్యేటువంటిది, తీర్పులోకి వచ్చేది. శుద్ధుడు అగుటకు నరుడు ఏ పాటివాడు? ఈ ప్రశ్నకు జవాబు మనం ఆలోచించాలి. నిజమే, శుద్ధుడు అగుటకు నరుడే పాటివాడు? నరుడు మంటివాడు, నరుడు పాపి నుండి పుట్టినటువంటి వాడు. నరుడు జ్ఞాపకం చేసుకోవటానికి అర్హతలున్నవాడు కాడు. ఆదాము నుండి వచ్చిన సంతానం దేవుడు జ్ఞాపకం చేసుకునే స్థాయిని ఎప్పుడో కోల్పోయారు.
నిర్దోషి అగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటి వాడు? నిర్దోషి అగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటి వాడు అంటే స్త్రీ యందు పుట్టిన ప్రతి పురుషుడు దోషిగానే ఎంచబడుతున్నాడు, ప్రతి బిడ్డ దోషిగానే ఎంచబడుతున్నాడు. ఎందుకని? ప్రాచీన పాప స్వభావాన్ని శరీరం నందు సంతరించుకొని జన్మించినటువంటి వారం మానవులందరం కూడాను. ఆదామును ఒక మనిషి నుండి మానవ జాతంతా ఉత్పన్నమైంది. కనుక ఆదాం పాపం చేశాడు. పాపము చేసినప్పుడు అతని యందు మానవ జాతంతా ఉంది. ఆ ఒక్క నరుని నుండి మానవులు విశ్వమంతా వ్యాపించారు. కాబట్టి అతని యందు ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావం ఆయనకు పుట్టినటువంటి మానవులందరికీ కూడా సంప్రాప్తమయ్యింది. అందరికీ కూడా చెందినదై వారిలో నివాసం ఉండటం ప్రారంభించింది. ఆ పాపమే మానవులను దేవునికి వ్యతిరేకంగా చేస్తుంది. ఆ పాపము, సిన్ ఇన్ నేచర్, స్వభావంలో ఉన్న పాపం బట్టి స్త్రీకి పుట్టిన నరుడు ఏపాటి వాడు నిర్దోషకుటకు అని అడుగుతున్నాడు. 15వ వచనం, ఆలోచించుము, ఆయన తన దూతల యందు నమ్మిక ఉంచడు. ఆకాశ విశాలం ఆయన దృష్టికి పవిత్రం కాదు. హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగుడుకు దుష్క్రియలు చేయువాడును మరి అపవిత్రుడు కదా. దేవదూతల యందే నమ్మిక ఉంచడు. దేవదూతలతో పాటు ఆకాశ వైశాలమును పవిత్రం కాదు ఆయన దృష్టికి. అటువంటప్పుడు దుష్టుడైనటువంటి వాడు, హేయుడైనటువంటి వాడు, చెడిపోయినటువంటి వాడు, దుష్టక్రియలు చేసేవాడు మరి అపవిత్రుడు కదా. 17వ వచనం, నా మాట ఆలకించుము, నీకు తెలియచేచెదను, నేను చూచిన దాన్ని నీకు వివరించెదను. జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకుని మరుగు చేయక చెప్పిన బోధను నీకు తెలిపెదను. ఇక్కడ ఎలీఫజు పితరులు జ్ఞానులు చెప్పిన మాటలను విని నేర్చుకున్నది నీకు తెలుపుతున్నాను అంటున్నాడు. చూడండి, ఎప్పుడు కూడాను ఇతరుల అనుభవాలు లిఖించబడినటువంటివి ఖచ్చితంగా మనం చదువుకొని తెలుసుకోవాలి, సంభాషించడం ద్వారా తెలుసుకోవాలి. మీకు నేను గతంలో కూడా చెప్పాను, మా తండ్రి గారి స్నేహితుడు ఒక ఆయన నాతో ముచ్చటిస్తున్నప్పుడు వారి యవ్వన కాలంలో వారు రోల్ మోడల్స్గా కలిగి ఉన్నటువంటి కొందరు ప్రముఖుల పేర్లతో వారి చరిత్రలు చెప్పాడు నాకు. వెరీ ఇన్స్పైరింగ్, చాలా ప్రభావితం చేశాయి అవి నన్ను. వారి యొక్క సింపుల్సిటీ, వారి యొక్క చాలా చిన్నగా వారి యొక్క భావన, తమను తాము తగ్గించుకుని చాలా అల్పంగా తమ జీవితాన్ని ఉంచుకున్నటువంటి వారు, చాలా ఉన్నత స్థాయిలో ఉన్నవారు, చాలా అల్పమైన జీవితం జీవించడానికి ఇష్టపడిన వారు, వాళ్ళు జ్ఞానులు.
చూడండి, మనకు పండిత ఫ్రాన్సిస్ గారిని ఒక దైవ సేవకుడు ఉండేవారు. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. లాస్ట్ డికేడ్, గత 10 సంవత్సరాల క్రితం ఆయన ఫ్రీక్వెంట్గా నన్ను విజిట్ చేసేవాడు. ఆయన 65 పుస్తకాలు రాశాడు క్రైస్తవ వాంగ్మయం. అందులో సృష్టిని గురించిన అనేక విషయాలు రాశాడు, వేదాలను గురించిన అనేక విషయాలు రాశాడు. ఆయనకు పండితుడని పేరు ప్రపంచం ఇచ్చింది ఆయనకి. క్రైస్తవులే కదా, క్రైస్తవేత్తల గండ పేరును దొరికారు ఆయనకి. అంత గొప్ప వ్యక్తి, చాలా సింపుల్గా ఉండేవాడు. ఆయన ఎన్నో విషయాలు వారి యొక్క అనుభవాల్లో నుంచి చాలా విషయాలు పంచుకునేవాడు మాతో. అవి ఇప్పటికీ మాకు జ్ఞాపకం. ఎందుకు చెబుతున్నానంటే అవి మా తర్వాత తరం వారికి పాస్ ఆన్ చేయాలి మేము. అలా చేయటం ద్వారా ఏమవుతుందంటే జ్ఞానం మరొక వ్యక్తికి అబ్బుతుంది, జ్ఞానం వారికి లభిస్తుంది. పరిస్థితుల్లో జరిగినటువంటి విధానాలను తెలుసుకున్నప్పుడు తెలుసుకుంటం ద్వారా వారు కూడా ఎలా ప్రవర్తించాలో తెలుసుకోగలుగుతారు. అలాగున ఎలీఫజు తెలుసుకున్న దాన్నే చెబుతున్నాడు. అన్యులతో సహవాసం చెయ్యక తాము స్వాస్థ్యంగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధ నీకు తెలుపుతాను. జ్ఞానులు చెప్పిన బోధ ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అంటే పరిశీలించిన మీదట తెలుసుకున్నటువంటిది. ప్రతి సైన్స్ కూడాను ఏదో ఒక విధంగా డెవలప్ చేసినటువంటిదే, ఏదో ఒక విధంగా ఆ పరిశీలన చేసిన మీదట ఒక అవగాహనకు వచ్చినటువంటిదే. అదే ఇక్కడ రాస్తున్నాడు 20 వచనం నుండి, తన జీవిత కాలం అంతయు దుష్టుడు బాధ నొందును, హింసకునికి ఏర్పడిన సంవత్సరాలు వాడు బాధ నొందును. అదేమిటి? దుష్టుడు జీవిత కాలం అంతా బాధపడతాడు. మనం అనుకుంటాం దుష్టులు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా ఆనందించేస్తున్నారని మనం అనుకుంటాం. పైకి చూస్తే మరి వారి ఆర్థిక పరిస్థితులు అలాగే ఉంటాయి, వారికి ఆశీర్వాదం అలా పొందినట్లుగా కనబడుతూనే ఉంటారు. కానీ నిజమైన ఆనందం వారి జీవితాల్లో ఉండదు. వారి జీవిత కాలం అంతా కూడా బాధలు పడుతూనే ఉంటారు. మనం అనుకునే బాధలు కాదు, ఆందోళన ఒక బాధ, అనిశ్చయత ఒక బాధ, స్థిరత్వం లేకపోవటం ఒక బాధ, భవిష్యత్తును గుర్చిన భయం ఒక బాధ, ఆందోళన, భవిష్యత్తును గుర్చిన ఆందోళన, బిడ్డల భవిష్యత్తును గుర్చిన ఆందోళన, ఇవన్నీ బాధలు. ఇలాంటి అనేక బాధలు పడుతూనే ఉంటాడు. సంపాదించింది విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే అదొక బాధ. అనేక బాధలు ఉన్నాయి దుష్టులకి. చాలా సంపాదించినట్లు కనపడచ్చు, పెద్ద పదవిలో ఉన్నట్టు కనపడచ్చు, గొప్ప పబ్లిక్ ఫాలోయింగ్ ఉన్నట్టుగా కనపడచ్చు. మనం వాళ్ళని చూసినప్పుడు అనుకుంటా ఆహా ఎంత గొప్పగా ఉన్నారు అని. కానీ వారి దుష్టత్వము వారి జీవితాల్లో బాధనే మిగులుస్తుంది.
హింసకునికి ఏర్పడిన సంవత్సరాలన్నీ కూడా అతడు బాధ అనుభవిస్తాడు. భీకరమైన ధ్వనులు వాని చెవులలో పడతాయి. క్షేమకాలాన్ని అతన్ని పాడు చేసేవారు వాని మీదకు వచ్చేస్తారు. అతడు క్షేమంగా ఉంది అనుకున్నప్పుడే అతని మీద దాడి జరుగుతుంది. అతడు భద్రంగా ఉండలేడు. దుష్టత్వంలో ఉన్నవాడు దుష్టత్వంతో నశించిపోతాడు అనేది తాత్పర్యం. తాను చీకటిలో నుండి తిరిగి వస్తానని వాడు నమ్మడు. వాడు నమ్మడు అన్నప్పుడు వాడికి నిరీక్షణ లేదు అని అర్థం. వాడు ఖడ్గానికే ఏర్పరచబడిన వాడు అంటే మరణ పాత్రుడు అని అర్థం. అబ్బా, ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడుతాడు. అంధకార దినం సమీపిస్తుందని వానికి తెలియను. శ్రమయు వేదనయు వానిని బెదిరిస్తుంది. యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువును పట్టుకున్నట్లు అవి వాణ్ణి పట్టుకుంటాయి. యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువును పట్టుకున్నట్టు అంటే ఖచ్చితంగా జయించి లోబరుచుకుంటాడు రాజు శత్రువుల్ని. అలాగే ఈ బాధలు కూడా దుష్టుణ్ణి జయించి లోబరుచుకుంటాయి. శ్రమ వేదనలు అతనికి కలుగుతాయి. కనుక దుష్టత్వాన్ని వీడండి. దుష్టుని యొక్క అంతం తెలుసుకున్నారు కదా. దుష్టులుగా ఉండవద్దు. దుష్టుడు అంటే చెడ్డవాడుగా ఉండవద్దు, దుర్మార్గులుగా ఉండవద్దు, దోషకులుగా ఉండవద్దు, హింసకులుగా ఉండవద్దు. అలా ఉన్నట్లయితే మీ జీవితకాలం అంతా మీకు భయంకరమైన వేదనే మిగులుతుంది. వాడు సర్వశక్తుడైన దేవుని మీదకి చేయి చాపును. సర్వశక్తుడికి దేవుని ధిక్కరించి మాట్లాడతాడు. దేవుని ధిక్కరించి మాట్లాడిన వాడే దుష్టుడు. చూడండి, సామెతల గ్రంథకర్త దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయములు అనుకుంటాడు అన్నాడు. కనుక ఈనాడు దేవుని గురించి ఎంతమంది మాట్లాడుతున్నారు, ఎంతమంది తమ నోటికి వచ్చినట్లుగా ప్రేలాపనలు చేస్తున్నారు. ఇది కారణం ఏమిటంటే వారి అంతరంగంలో ఉన్నటువంటి దుష్టత్వమే. వారి దుష్టత్వము వారిని దేవునికి ధిక్కరించేటట్లుగా చేస్తోంది వారిని. మూర్ఖుడై ఆయనను మార్కొనును, తన కేడముల గుబకములతో ఆయన మీదకు పరిగెత్తును. వాని ముఖం కొవ్వు పట్టి ఉన్నది, వారి చిరుప్రక్కల పైన కొవ్వు కండలు పెరిగాయి. అట్టివారు పాడైన పట్టణాల్లో నివసిస్తారు. ఎవరు నివసింపకూడని ఇండ్లల్లో, దిబ్బలు కావలసిన ఇండ్లల్లో నివసిస్తారు. చూడండి, వారి తదనంతరం వారి గృహాల్లో ఎవరు నివసించరు అనేది ఇక్కడ భావన చెబుతున్నాడు. కావున వారు భాగ్యవంతులు కాకపోవుదురు, వారి ఆస్తి నిలబడదు, వారి సస్య సంపద పంట బరువై నేలకు వంగదు, వారు చీకటిని తప్పించుకొనరు. అగ్నిజాల వారి లేత కొమ్మలను దహించు. లేత కొమ్మలంటే సంతానం నాశనం అవుతారు, వారి సంతానం నాశనం అవుతారు. వారు మాయను నమ్ముకుంటారు, మోసపోయిన వారు మాయయే వారికి ప్రతిఫలం. వారి కాలం రాకముందే అది జరుగుతుంది. అప్పుడే వారి కొమ్మ వాడిపోతుంది, వారి యొక్క జీవితం వడిలిపోతుంది, వాలిపోతుంది.
దుష్టుల యొక్క జీవితానికి నిరీక్షణ లేదు. ద్రాక్ష చెట్టు పిందెలు రాలినట్లుగా రాలిపోతారు. ఒలివ చెట్టు పువ్వులు రాల్చినట్లుగా దేవుడు వారిని రాల్చేస్తాడు. వారి జీవితం వలన వారికి ప్రయోజనం ఉండదు. దుష్టత్వంలో ఉన్నవారు అలా ఉంటారని చెబుతూ నీలో ఆ దుష్టత్వం ఉందా పరిశీలించుకోమనేది హెచ్చరిక చేస్తున్నాడు ప్రియ స్నేహితుడిగా ఎలీఫజు యోబును. భక్తిహీనుల కుటుంబము నిస్సంతుమగును, లంచగొండల గుడారములనది కాల్చివేయును. వారు దుష్కార్యమును గర్భమును ధరించి పాపాన కందురు, వారి కడుపున కపటం పుడుతుంది. 34, 35 వచనాలు కొంచెం ఆలోచించాలి. భక్తిహీనుల కుటుంబం నిస్సత్తువవుతుంది అంటే డిటోరియేట్ అయిపోతుంది, వీక్ అయిపోతుంది. సౌలు కుటుంబము అంతకంతకు నేరసిల్లెను, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లెను. ఎందుకు సౌలు కుటుంబం నేరసిల్లింది? సౌలు నరహంతకుడిగా తయారయ్యాడు. హత్యాయత్నాలు దావీదు మీద చేయటం ప్రారంభించాడు. విగ్రహారాధన వైపు వెళ్ళిపోయాడు. దయ్యాలను ఆశ్రయించాడు, సోద చెప్పు వారిని ఆశ్రయించాడు. కాబట్టి దురాత్మ శక్తులను ఆశ్రయించినందున సౌలు కుటుంబం నాశనం అయిపోయింది. సౌలు యొక్క మనుమడు మెఫీబోషెత్తు మినహా ఇక ఎవరు అతని యొక్క కుటుంబాల్లో మిగలలేదు. మెఫీబోషెత్తు కూడా కుంటివాడుగా లుదేబారులో మాకీరి ఇంట తలదాచుకుని బతికాడు. దాదీలు అతను దాచారనేది మనకు తెలియబడుతుంది. కనుక నిస్సత్తువ కుటుంబం వీక్ అయిపోతుంది. సంతానం వర్ధిల్లరు, జ్ఞానవంతులు అవ్వరు, తెలివిగల వాళ్ళు అవ్వరు, భారమైపోతారు. తల్లిదండ్రులు వృద్ధాప్యంకి వచ్చేటప్పటికి వారి కుమారులు వారికి తలకు నొప్పిగా తయారవుతారు, భారంగా తయారవుతారు. వృద్ధాప్యంలో చేతులు చాస్తే ఆదుకునేవారిగా ఉండకపోతారు అట్టి వారి బిడ్డలు. అట్లాంటి నిస్సత్తువ భక్తిహీనుల కుటుంబాల్లోకి వచ్చేస్తుంది. భయం వేయట్లేదా? భయం వేస్తుంది కదా. కొందరు వృద్ధులను చూస్తే వారి బిడ్డలు వారిని చూచుకుంటున్న రీతి చూస్తే చాలా సంబరం పుడుతుంది, ఆనందం కలుగుతుంది. వారి యొక్క భక్తి, వారి ప్రార్థన, వారి నీతి వారికి అట్లాంటి వృద్ధాప్యాన్ని ఇస్తుందనేది వాస్తవం. లంచగొండల గుడారాలను దేవుడు అగ్నితో కాల్చివేస్తాడు. ఇవాళ ఈ మాట ఎవ్వరు పట్టించుకోవటం లేదు. పేరుకు క్రైస్తవుడు లంచగొండిగా పేరుగాంచుతున్నాడు. ఏమిటి ప్రయోజనం అతని జీవితం వల్ల? దేవుని నామానికి అవమానం తెచ్చే వారంగా ఉంటున్నామా? క్రైస్తవుడు లంచగొండి కాకూడదు. క్రైస్తవుడు లంచాన్ని విసర్జించాలి. లంచము కనులకు మాణిక్యం వలె కనిపిస్తుంది, అది కట్లపాము వలె కాటేస్తుంది అన్నాడు. చూడండి, ప్రధానంగా ఈ ఫైనాన్షియల్ ఇంటెగ్రిటీ, ఆర్థిక పరమైన యథార్థత విషయంలో విశ్వాసి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి రూపాయికి దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ఎంత సంపాదించేస్తున్నాం అనే దాని మీద ఎన్నడూ దృష్టి పెట్టకండి. ఏ విధంగా మన సంపాదన ఉన్నది అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనాపేక్ష వలన తమను తాము పొడుచుకున్న వారున్నారని పౌలు గారు తిమోతికి వ్రాశారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, లంచగొండితనం విసర్జించండి. నీవు చిన్న ఉద్యోగివి అయి ఉండవచ్చు, బహుమాన రూపంలో ఇచ్చేదాన్ని కూడా తీసుకొనవద్దు. అప్పుడు నీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది. అట్టి లంచగొండులు దుష్కార్యాన్ని గర్భాన ధరించి పాపాన్ని కంటే వారి కడుపున కపటం పుడుతుంది. కపటం వచ్చేస్తుంది. లంచాన్ని ఒక్కసారి ఇన్వైట్ చేయటం ప్రారంభిస్తే అది అతనిని అధిగమించేసి పాపం చేయటానికి అతన్ని ప్రేరేపించేస్తూ ఉంటుంది. ఇంకా ఏ విధంగా ఈ ఫైల్ తొక్కిపెట్టి డబ్బులు లాగాల, ఇంకా ఏ విధంగా ఈ రోగిని పీడించి డబ్బులు లాగాల, ఇంకా ఏ విధంగా ఈ పిటిషనర్ని వేధించి డబ్బులు తీసుకోవాలా, ఇంకా ఏ విధంగా ఈ యొక్క ప్రతివాదిని మోసం చేసి డబ్బులు తీసుకోవాలా, ఎక్స్ప్లాయిట్ చేసి డబ్బులు తీసుకోవాలా. ప్రారంభంలో గిఫ్ట్గానే తీసుకుంటాడు, తర్వాత అది లంచముగా మారిపోతుంది. సోదరుడా సోదరి, అది కరువును తెచ్చేస్తుంది నీ జీవితంలో. జాగ్రత్త. నీ ఆస్తులు పెరగచ్చు, కానీ నీ అంతరంగాన వేదన మానక కలిగే దినం ఏర్పడుతుంది. దీనిని మర్చిపోవద్దు. ఎంతమంది లంచాల చేత విస్తార సొమ్ము సంపాదించిన వారు కన్నీళ్లతో జీవితాలు ముగించటం కనులారా చూచాను నేను. వారు సమాజంలో భయాందోళనతో బ్రతకటం నాకు తెలుసు. నీతిమంతునికి కలిగిన కొంచెమైనా అది విస్తారమైనటువంటిదే. ప్రభువు చేతిలో 5 రొట్టెలు 2 చిన్న చేపలు వేలాది మందికి ఆహారమయ్యాయి. మనం అట్టి ప్రభువు మీద ఆధారపడి జీవించవలసిన వారమే. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. లంచగొండులు హెచ్చరిక నొందండి, మారు మనసు పొందండి. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు సహకారం ఇస్తున్నటువంటి కుటుంబం కొవ్వలి గ్రామము నుండి ఒక విశ్వాసి గారి యొక్క కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. యేసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు గనక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వాక్య సహకారం అందించిన మీ దాసులు ఉమాగారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. ఎపిసోడ్ సహకారాలను అనుదినం పంపండి ప్రభు. అనుదినాహారం మాకు అనుగ్రహించమన్నట్లుగా అనుదిన సహకారులను మాకు పంపండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.